Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. ఈరోజు మన వ్లాగ్లో అయితే అందరికైతే మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికైతే హ్యాపీ భోగి అనమాట. ఈరోజు భోగి కాబట్టి ఈరోజు అయితే మా అక్క కూతుర్ని అయితే ఇలా అందంగా రెడీ చేసి అయితే కూతురు కొడుకుకి అయితే ఇలా అయితే భోగి పళ్ళు వేద్దామనేసి అయితే మా పిల్లలకి రెడీ అయితే చేసామన్నమాట. ఈ విధంగా అయితే రెడీ చేసాము. ఇంకా క్యూట్గా ఉంది చూడండి. ఇలా గాజులు అయితే వేసుకుంది, మట్టి గాజులు వేసుకుంది, చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడైతే మా చిన్నమ్మ అనమాట, అంటే రాజు వాళ్ళ అక్క, ఇక్కడ భోగి పళ్ళు అన్నీ కూడా సిద్ధం చేస్తుంది. అక్కడ ఏమేమి ఉన్నాయంటే పువ్వులు, రేగిపళ్ళు, తర్వాత వచ్చేసి అయితే చెరుకులు, రకరకాల పువ్వులు అన్నీ కూడా ఇలా అన్నీ చేర్చి పెట్టారనమాట. అక్షింతలు కూడా తయారు చేశారు. అలాగే పసుపు కుంకుమ అన్నీ కూడా ఇక్కడ అరేంజ్ చేసి పెట్టారనమాట. ఇంకా రాజు అయితే ఇల్లు చాలా చిన్నదైనా చాలా బాగుందని చెప్పేసి అయితే ఇంటి వైపే చూస్తున్నాడు. ఇంక ఇక్కడైతే మా అక్క అయితే ఇంకా ఏర్పాట్లు అన్నీ చేస్తుందన్నమాట. అంటే భోగిపళ్ళు వేయడం అంటే ఇదే కాదండి, అందరినీ అయితే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళ ద్వారా ఆశీర్వాదం పిల్లలకి ఇచ్చి అక్షింతలు వేయిస్తారనమాట. ఇలా చేస్తే పిల్లల ఆరోగ్యము అన్నీ కూడా మంచిగా ఉంటాయి ఆ సంవత్సరం అంతా కూడా అని చెప్పేసి అయితే పిల్లల్ని ఇలా అయితే భోగి పళ్ళు వేయిస్తారనమాట పిల్లల మీదకైతే. ఇంక ఇక్కడైతే రాజు ఇల్లు మొత్తం చూపిస్తున్నాడు, అక్కడ ఇల్లు చాలా బాగుంది అని చెప్పేసి అయితే. ఇంకా ఇంటి దగ్గర అయితే అందరైతే వచ్చేసారు, చాలా మందిని అయితే పిలిచిందనమాట అక్క అయితే. ఇంకా అందరైతే వెయిట్ చేస్తున్నారనమాట, ఇంకెప్పుడెప్పుడు పిల్లలకైతే భోగిపళ్ళు వేస్తామా అని చెప్పేసి అయితే. ఇంక ఇక్కడైతే పాప పేరు వచ్చేసి అయితే లిఖిత. ఇంక ఇప్పుడైతే మా చిన్నమ్మ అయితే ఇంకా స్టార్ట్ చేసిందనమాట. మా ఊరి సైడ్ అయితే పిన్ని వాళ్ళనైతే చిన్నమ్మ అని పిలుస్తారు. ఇంకా మేమైతే అందుకనే చిన్నమ్మ ఇక్కడ ఈ సైడ్ వచ్చిన తర్వాత నేను చిన్నమ్మ అని పిలుస్తాను అనమాట వీళ్ళందరినీ కూడా. ఇంక ఇప్పుడైతే ఇంకా పిల్లలకైతే పసుపు, చిన్నపిల్ల పాప అంటే లక్ష్మీదేవితో సమానం కదా, అందుకనేసి అయితే పసుపు కుంకుమ అన్నీ పెడుతుందన్నమాట పాపకైతే. పెట్టిన తర్వాత అయితే ఇలా భోగి పళ్ళు వేస్తూ ఉంది. ఇందులోనికైతే చిల్లర డబ్బులు ఉంటాయి కదండి, అవి కూడా కలిపారనమాట పిల్లలకి వేయడానికి. ఇలా వేస్తే పిల్లలు అయితే ఇంకా సంవత్సరం అంతా మంచి ఆరోగ్యంతో మంచిగా ఉంటారని ఇలా వీళ్ళు ఏడు సంవత్సరాల నుంచి చేస్తున్నారనమాట. లిఖిత పుట్టినప్పటి నుంచి కూడా ఇది స్టార్ట్ చేస్తూ ఉన్నారు.
కానీ ఇప్పుడు మా వీడియోస్ చూసి వీళ్ళు ఇంకంటే ఒక మెమోరీ లాగా ఉండాలని చెప్పేసి అయితే వాళ్ళకి ఈ వీడియో అయితే తీయించుకున్నారనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది వీడియో. అందరైతే పూర్తిగా అయితే వీడియోని అయితే ఖచ్చితంగా చూడండి. ఇలా ఆశీర్వదించాలన్నమాట పిల్లల్ని అందరూ పెద్దలు కలిసి. ఇంకా వీళ్ళని చిన్న పిల్లలు కూడా ఆశీర్వదించవచ్చు. ఒక ఒక పండగలాగా మన ఏదైనా ఫంక్షన్ చేస్తాం కదండి, ఆ విధంగా అయితే సెలబ్రేషన్స్ చేసినారనమాట. చాలా బాగుంది చూడండి, చుట్టుపక్కల అందరూ కూడా వచ్చారు. ఇట్లా ఇంత మంచిగా జరుగుతుంది మా ఊర్లో అయితే ఈ పండుగలు. సంక్రాంతి అంటేనే పల్లెటూర్లలో అంటేనే పండగలు చాలా బాగా జరుగుతాయి. అంటే పండగ రోజు భోగి భోగి రోజు భోగి పళ్ళు పోసుకోవడము, ఇంటి ముందర ముగ్గులు వేసుకోవడము, తర్వాత పండగ రోజు ఫ్యామిలీతో అందరితో కలిసి అయితే విందు వినోదాలు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా సిటీ లైఫ్లో అస్సలు ఉండవండి, మా విలేజ్లలో తప్ప. అందుకనే మేము చా నాకు మా నాది అనంతపురం అనమాట. కానీ మా ఊరికంటే నాకు ఈ విలేజే చాలా ఇష్టము. రాజు మ్యారేజ్ చేసుకున్నప్పటి నుంచి అంటే అసలు ఈ ఊర్లో ఉన్న పద్ధతులు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా అయితే ఇక్కడ చూడండి, ఈ వీడియోలో అయితే ఒక్కొక్కరుగా వచ్చి పిల్లల్ని అయితే భోగి పళ్ళు వేసి పసుపు కుంకుమ పెట్టి అయితే పిల్లల్ని ఆశీర్వదిస్తున్నారు. ఇలా వచ్చిన వాళ్ళందరూ కూడా మంచిగా అయితే ఆశీర్వదిస్తారు పిల్లల్ని. ఇలా వచ్చిన వాళ్ళకైతే ఇంకా తాంబూలం ఇచ్చైతే ఇంటికి పంపిస్తారనమాట. ఇలాంటి సాంప్రదాయం మీరు ఎక్కడైనా చూసింటే ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. మా సైడ్ అయితే ఇలాగే అండి చేసేదైతే. అందుకని అయితే మీకు ఈ ఫుల్ వీడియో అయితే చేద్దామని చెప్పి అయితే తీసినామన్నమాట. పొద్దున షార్ట్ వీడియోస్ కూడా వస్తాయి, దాంట్లో కూడా లైక్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ ఉన్నాడు కదండి ఈ చిన్నోడు, చాలా అల్లరి పనులు కూడా చేస్తున్నాడు. అంటే అందరూ వచ్చారు కదా అండి, కొంచెం పిల్లలు అంతే అనమాట. చాలా ముద్దు ముద్దుగా అల్లరి చేసుకుంటూ బాగా కూర్చున్నారు. అంటే ఇలా చేసుకుంటే చిన్నపిల్లలకి మనకి మెమొరీగా ఉంటుందన్నమాట, చాలా జ్ఞాపకాలుగా ఉండిపోతాయి. ఎప్పుడైనా మనం తిరిగి చూసుకున్నా మాకు చిన్నప్పుడు ఇలా చేశారా అని ఆ పిల్లలు ఫీల్ అవుతారనమాట. అందుకనేసి అయితే ఇలా చేస్తే మంచి జరుగుతుందని చెప్పేసి అయితే మా ఊరు సైడే కాదండి, ఎక్కడైనా కూడా ఇలాగే జరుపుకుంటారు. కానీ ఇన్ని పద్ధతులు పాటిస్తారో లేదో తెలియదు కానీ అండి, మా ఊర్లో అయితే ఇలాంటి పద్ధతులనే పాటిస్తారు. ఇక్కడ అక్షింతలు వేస్తునేదైతే మా ఇంకో అత్త అనమాట, పెద్దత్త. ఇలా ఒక్కొక్కరుగా వచ్చి అయితే ఇలా ఆశీర్వదిస్తారు. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ తాంబూలాలు ఇచ్చి అయితే పంపిస్తున్నారు.
మా అక్క వాళ్ళైతే చాలా హ్యాపీగా ఉన్నారనమాట ఇలా పిల్లలకి చేస్తూ ఉంటే. ఇంకా మా బావ కూడా ఉండింటే చాలా సంతోషపడునేమో. అంటే ఇంకా పనికేమో వెళ్ళినట్టున్నాడు, అందుకనేసి అయితే అక్క ఒక్కటే ఉందన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇక్కడైతే మా అత్త అనమాట. అంటే రాజు వాళ్ళ పెద్దమ్మ అనమాట. మా అత్త అయితే అసలు మా అత్తనైతే ప్రతి ఫంక్షన్స్కి మా అత్త అంటే పెద్ద ముత్తైదు అని చెప్పేసి అయితే ప్రతి ఒక్కరూ పెళ్ళి కాటి నుంచి శ్రీమంతాల కాటి వరకు మా అత్తని అందరూ కూడా పిలుచుకొని వెళ్తారనమాట మా విలేజ్లో. అంటే పెద్దవాళ్ళు కదా వాళ్ళు అని చెప్పేసి అయితే ప్రతి చిన్న ఫంక్షన్ జరిగినా మా అత్త అయితే కంపల్సరీ అక్కడ ఉండ ఉండి అన్ని పనులు దగ్గరుండి మంచిగా చేసి తర్వాత ఇంటికి వెళ్తుందనమాట. ఇలా మా విలేజ్లో మా రిలేటివ్స్ ఉంటారు కదండి, మా బంధువులు, ఎవరింట్లో ఏం జరిగినా మా అత్త కంపల్సరీగా ఉండాల్సినదే అనమాట. అంటే మాకేం తెలియకపోయినా అన్నీ అన్నీ దగ్గరుండి మంచిగా చేయించైతే ఆమె ఇంటికైతే వెళ్తుందనమాట. ఇంక ఇప్పుడైతే మా మామయ్య అయితే లేరనమాట, అందుకనేసి అయితే ఇంక ఇప్పుడు ఎక్కడికైతే వెళ్ళదు. ఇక్కడ కనిపిస్తున్నదైతే మా బాబాయి. ఇంకా వాళ్ళ మనవరాల్ని మనవన్ని అయితే ఇంకా భోగి పళ్ళతో అయితే ఆశీర్వదిస్తున్నాడు చూడండి. అంటే పిల్లలకి ఇలా చేస్తున్నప్పుడు తాతయ్యకి కానివ్వండి, అమ్మమ్మకి కానివ్వండి చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటుంది కదా. ఇది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనమాట, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు.
ఇక్కడ వచ్చి అయితే ఇంకా సంక్రాంతి అంటే కొత్త అల్లుళ్ళు అయితే ఇంటికి వస్తారు కదండి, బిడ్డని అందరినీ ఇంట్లో ఉండి మంచిగా సంతోషంగా జరుపుకోవాలి అని అయితే అనుకుంటారు కదా. అందుకనేసి అయితే ఇంకా మా అక్క అయితే పుట్టినింటికి అయితే వచ్చిందనమాట. వచ్చి అయితే ఇక్కడ మంచిగా అయితే పిల్లలకి భోగిపళ్ళు అయితే ఇంకా పోయిస్తుందనమాట. ఇక్కడే అండి మా అక్క వాళ్ళ పిల్లలే అనమాట. చాలా ముద్దు ముద్దుగా ఉన్నారు. చిన్న బాబు అయితే చాలా అల్లరి అయితే చేస్తున్నాడు, కానీ క్యూట్గా అయితే ఉన్నాడు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే నేనైతే వచ్చాను. ఎందుకంటే లాస్ట్ వచ్చానంటే నేను మా అక్క సెల్లులో కూడా వీడియో తీస్తున్నాను, అందుకనేసి అయితే నేను లాస్ట్ రావడం అయితే జరిగింది. ఒక సైడ్ ఏమో రాజు వీడియో చేస్తున్నాడు, నేనేమో రెండో సైడ్ నేను తీస్తున్నాను అనమాట. అంటే అక్క వాళ్ళు కూడా గుర్తుగా ఉండాలని కదా అని చెప్పేసి అయితే అక్కడక్కడ నేను స్టాప్ చేయమని చెప్తున్నాను వీడియోని, కానీ రాజు ఏం అర్థం చేసుకోకుండా అలానే తీశాడు. కానీ లేండి, నేను ఎలా ఉన్నా బాగానే ఉంటాలే అని అనుకున్నా నా మనసులో నేనైతే. ఇంక ఇప్పుడైతే లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే ఇలా పూలు అవన్నీ కూడా చెరుకులు అవన్నీ కూడా పడేలాగైతే వేసానమాట. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే ఇంకా చిన్న చిన్న పిల్లలతో కూడా వేయించాము. ఈ వీడియో మొత్తం అయిపోయిన తర్వాత అయితే చిన్న ఫోటోషూట్లు కూడా జరిగాయి అన్నమాట. షార్ట్ వీడియోస్ కూడా చాలా మంచిగా వచ్చాయి. అంటే కొన్ని కొన్ని పాటించామన్నమాట. అంటే మనం చూస్తుంటాం కదండి యూట్యూబ్లలో ఫొటోస్ ఎలా తీయాలి, ఎలా వీడియో ఎడిట్ చేయాలి అనేసి అయితే అలా తీసాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్.